దేవి నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి సంవత్సరం ఒక సాంప్రదాయబద్ధంగా, వైదికంగా, వైభవంగా నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు పూర్తిగా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో బొద్దున సోదరుడు చిరంజీవి బొద్దున రాంగోపాల్ దాదాపు ఒక రెండున్నర దశాబ్దాలుగా అమ్మవారి విగ్రహానికి ఒక స్వరూపం తీసుకొచ్చి పూజా కార్యక్రమాలను వైదికంగా నిర్వహిస్తూ తొమ్మిది రోజుల పాటు దేవి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో దాదా అంటే ఇది ఎనిమిదవ సంవత్సరం. ఈ ఎనిమిదవ సంవత్సరం కూడా దేవి నవరాత్రి ఉత్సవాలు సువర్ణదుర్గా సేవా సమితి పేరిట ఒక వైభవంగా నిర్వహించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఎనిమిదవ సంవత్సరం అంటే ఇది అష్టమ సంవత్సరం ఒక ప్రధానమైంది. ఈ సంవత్సరంలో విశేషమైన పూజా కార్యక్రమాలు, సుహాసనచే కుంకుమార్చన కార్యక్రమాలు, గాజుల అలంకరణ తదితర వైదిక కార్యక్రమాలతో పాటు పలు సా అంటే సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, జగిత్యాల ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్న సోదరుడు రామ్ గోపాల్ చేస్తున్న కృషి, వారి మిత్ర బృందం ఆయనకు అందిస్తున్న సహకారం, ఈ సహకారంలో తొమ్మిది రోజుల పాటు జరుగుతున్న అన్నదాన కార్యక్రమం ప్రతిదీ కూడా ఒక విశేషంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంలో సువర్ణదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాలు దిగ్విజయంగా ఇంకా కొనసాగాలని, భవిష్యత్తులో ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలుగా విలసిల్లాలని కోరుకుంటూ జై భవానీ. పేరిట అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమం, ఈ వైదిక కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎందుకు ఈ సంకల్పం ఎందుకు కలిగింది? ఎన్నాళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు?
ఫస్ట్ మొదటగా నాకు భక్ మొదటగా భక్తి అనేది చాలా తక్కువ ఉండే. ఆ, నవదుర్గా సేవా సమితి నా మిత్ర బృందంగా కలిసి ఇరవై ఐదేళ్ల క్రితం మనం అమ్మవారిని చేయడం స్టార్ట్ చేసినాం. ఆ చేసిన సంవత్సరం ఒక భక్తురాలు వచ్చి మనకు అమ్మ ఆ అమ్మ చ- వాళ్ళ అమ్మ చనిపోయిందట, అయితే ఏడుస్తుందట. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఆ విగ్రహంలో మనిషిని కదిలించే ఆ, ఇది ఉంది కాబట్టి ఆ, నాకు కూడా జీవకళ ఉట్టిపడేలాగా ఉన్నది కాబట్టి ఆమె మా అమ్మకి చెప్పుకున్నా, తన ఆవేదన అంతా అమ్మకి చెప్పుకున్నా అనే ఫీలింగ్ నాకు చెప్పేసరికి నేను నా మన నా మనసు కదిలింది. కదిలి నా నా వేలో చూపించాను. అంటే ఇంతమందిని కదిలించిన అమ్మవారు, ఆ, మరి నేనేదో ఒక కారణజన్ముడిని అయి ఉంటా, అమ్మ నాతో చేయించుకుంటుంది, నేను ఒక కూలీగా పనిచేస్తున్నా అనే భావన నాలో ఉంది. అప్పటి నుంచి నేను కంటిన్యూగా చేయాల చేయాలన్న ఆలోచనతోటి సువర్ణదుర్గ సేవ స్థాపించాను.
సంవత్సరాలుగా.
అంటే ఎట్లా అనిపిస్తుంది శివదుర్గ సేవా సమితి స్థాపించిన తర్వాత ఎనిమిదవ సంవత్సరం, అంతకుముందు మీరు దాదాపు ఒక రెండు దశాబ్దాల పాటు అమ్మవారిని ఒక స్వరూపాన్ని ఒక వైభవంగా తీర్చిదిద్దిన సందర్భం ఎట్లా అనిపిస్తుంది?
ఉన్నది చాలా బాగా అనిపిస్తుంది. అంటే అమ్మ సేవ చేస్తుంటే అసలు మాకు సమయం తెలియదు. తర్వాత ఎంత కష్టమైనా నష్టమైనా అంటే ఏది కూడా తెలియదు. తర్వాత వచ్చేసి రెండు సార్లు హైదరాబాద్లో నాకు టూ టైమ్స్ జాబ్ కూడా పోయింది. ప్రతి సంవత్సరం ఒక నెల రోజులు లీవ్ పెట్టేస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత జాబ్ అంటే తీసేసింది. తీసేసింది కూడా నేను అప్పటికి మళ్ళీ అమ్మ అమ్మనే మనకు ఇచ్చింది, మళ్ళీ ఇప్పటి వరకు కంటిన్యూ చేయాలి.
అంటే ఉద్యోగం ఉపాధి కోసమైనా ఉపాధి పోయినప్పటికీ కూడా సమాజంలో ప్రతి ఒక్కరిలో ఒక మంచి మనశ్శాంతి కలిగించాలన్న లక్ష్యంతో అదే ఉపాధిగా ఎంచుకొని ఆధ్యాత్మిక భావనలో ఒక ప్రశాంతతను, మనశ్శాంతిని, ప్రజల సుఖాలను కోరుకుంటున్న సోదరుడు రాంగోపాల్కు అమ్మవారి అనుగ్రహం కలిగించాలని, వారి మిత్ర బృందానికి పూర్తి స్థాయిలో వారి అనుగ్రహం మంగళాశాసనాలు అందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. వస్తున్నాం.